ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ నా ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, సదానంద యోగికి, నందా సార్కి, సుధాకర్ అన్నయ్యకి మనందరం గట్టిగా క్లాప్స్ కొడదాం. ప్రభాకర్ అన్న వాళ్ళ ఫ్యామిలీకి కూడా గట్టిగా క్లాప్స్ కొడదాం. అలాగే సుబ్బారావు సార్ గారికి కూడా గట్టిగా చప్పట్లు కొడదాము. నేను జేతవనం గురించి చెప్పాలనుకుంటే ఒకటే చెప్తాను, శక్తి అంటే జేతవనం, జేతవనం అంటే శక్తి. నేను ఇంతకు ముందు తినడంలో ఒక్కటే శక్తి ఉంటుంది అనుకున్నాను ధ్యానానికి రాకముందు. ధ్యానంకి వచ్చాక ధ్యానం చేస్తే కూడా శక్తి దొరుకుతుంది, వస్తుంది అని తెలుసుకున్నాను. తర్వాత సేవలో, మౌనంలో, వీటిల్లో కూడా శక్తి ఉంటుంది అని తెలుసుకున్నాను. కానీ జేతవనంలో మనం ఎక్కడ తిరిగినా ఎక్కడ కూర్చున్నా శక్తిని సంపాదించుకోవచ్చు అని ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాతే నాకు తెలిసింది. అంత మహాక్షేత్రం ఇది, అంత మహాశక్తిని సంపాదించుకోవచ్చు మనము. నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, నేను కూడా బాల వికాస్ కోసమని మా అక్క పిల్లలు వచ్చి ఉంటే వాళ్ళ కోసమని రావడం జరిగింది. ఖాళీగా ఉన్నాను కదా, నేను మౌన ధ్యానంలో ఉంటాను అని మీరు వెళ్ళండి అని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు వెళ్ళిపోయారు, నేను ఇక్కడే ఉండడం జరిగింది. సారు కరెక్ట్గా 3కి డోర్ తడతారు. సారు ఒకరోజు పని పడి ఊరు వెళ్ళాల్సి వస్తే నన్ను ఇంకొక మేడంని చూసుకోమని చెప్పడం జరిగింది. అప్పుడు ఫోన్ ఇచ్చి వెళ్ళారు. నెక్స్ట్ రోజు వచ్చారు సారు. నేను ఫోన్ ఇవ్వడం మర్చిపోయాను, సారు అడగలేదు, అక్కడే ఉండింది. 2 రోజులు ఫోన్ నా దగ్గరే ఉండింది, కానీ నేను ఆన్ చేయలేదు. ఎందుకంటే మనం స్విచ్ ఆఫ్ చేసి ఇచ్చినప్పుడు స్విచ్ ఆఫ్లోనే ఉండాలి, మళ్ళీ మనం దాన్ని మాట్లాడకూడదు, ఫోన్ ఆన్ చేస్తే మాట్లాడాల్సి వస్తుందని దాన్ని ఆన్ కూడా చేయలేదు. ఆ 2 రోజులు నా దగ్గర ఉన్నప్పుడు సార్ కరెక్ట్గా 3 గంటలకు తలుపు తట్టేవారు. ఎంత టైం అయిందంటే 2:59 అయి ఉంటుంది. సార్ అప్పటికే లేచి వేడి నీళ్ళు కాచేసి అందరూ వేడి నీళ్ళు తీసుకుందరు రండి అని చెప్పి 3:50కంతా ఇక్కడికి తీసుకొని వచ్చేసి ఉంటారు. మరి సార్ ఎప్పుడు లేచి ఉంటారు? సార్ మళ్ళీ ఎంత ఎనర్జెటిక్గా ఉంటారు. ఇప్పుడు లలిత మేడంని, గంగావతి మేడం, పద్మావతి మేడంని వాయువేగం, జస్పీడ్ అని చెప్పినట్టు సారు అక్కడ శక్తిస్థల దగ్గర ధ్యానం చేపించేసిన వెంటనే ఎక్సర్సైజులు చేపిస్తారు. సార్తో పాటు వెళ్దాం, ఏదన్నా పని చెప్తారేమో అని 2-3 సార్లు ఇట్లా ఇట్లా చూసుంటాను, వెనకాల వస్తున్నారు, సార్లో కలుసుకుందాం అనుకుంటాను, జస్ట్ స్పీడ్లో సార్ ఇక్కడికి వచ్చేసి ఉంటారు. ఎలా వస్తారో కూడా తెలియదు. ఆ ఎనర్జీ ఎలా, సార్ పక్కన కూర్చున్నా కూడా మనకి ఎనర్జీ వస్తుంది. సార్ పక్కన కూర్చున్న ఎనర్జీ వస్తుంది, జేతవనంలో ఎక్కడ కూర్చున్న ఎనర్జీ వస్తుందని నేను ఇక్కడే తెలుసుకున్నాను. అలాగే మా ఫ్రెండ్స్ని కూడా తీసుకురావాలి, మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా రావాలి అని పక్కాగా అనుకున్నాను. మా అమ్మకు కూడా చెప్పాను, నువ్వు రా అని చెప్పారు మా అమ్మ ముందుగానే, నీ ఇష్టం వచ్చే పని అయితే రా నెక్స్ట్ మంత్ అని చెప్పారు.
ఫుడ్ విషయానికి వస్తే ఎంత సాత్విక ఆహారం అంటే అంత సాత్విక ఆహారం. మేడం సార్ చెప్పినట్టు నేను బెంగళూరులో ఉన్నాను కొద్ది రోజులు కోచింగ్ తీసుకుంటూ జాబ్ చేస్తలాగా. అసలు అలాంటి ఫుడ్ బయట దొరకదు. ఒకవేళ దొరికినా అంత హెల్దీగా అంత టేస్టీగా అస్సలు ఉండదు. ఉన్న మేడం వాళ్ళు చెప్పినట్టు కాస్ట్ భయంకరంగా ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళు కొనుక్కొని తినగలిగే అంత కాస్ట్ అయితే కాదు, చాలా కాస్ట్ ఉంటుంది. అలాంటిది మనకి అలాంటి ఫుడ్ సార్ మళ్ళీ ఎంత కావాలంటే అంత రెండోసారి కూడా పెడతారు. గంజి మజ్జిగ ఇవన్నీ ఇవ్వడము, మళ్ళీ సాయంత్రం ఇక్కడ ఆటపాటలు పెట్టినప్పుడు సార్ కూడా పాల్గొనడము, అందరినీ ఇంతకుముందు సార్ ఒకటి చెప్పారు, కోడి పిల్లల్ని కదా తీసుకొని పోయినట్టు తీసుకో. నిజంగా నేను కొన్ని కొన్ని చెప్పాలనుకున్నటువన్నీ ఇక్కడ ముందుగానే సార్ వాళ్ళు మేడం వాళ్ళు చెప్పేశారు. నాకు అనిపించింది కోడి పిల్లల్ని తీసుకోపోయినట్టే తీసుకోపోతారు, మళ్ళీ వచ్చేటప్పుడు ముందుగా తీసుకోపోయి ఉంటుంది కదా కోడి, మళ్ళీ వచ్చేటప్పుడు తెలుస్తుంది కదా కోడి పిల్లలకు దారి, సార్ ముందు వెళ్ళిపోతారు, తర్వాత మనం వెనకాల వస్తాం. నాకు వచ్చిన అనుభవం ఏంటంటే, నేను అఖండ ధ్యానంలో కూర్చున్నప్పుడు నేను మామూలుగా ఎప్పుడు అన్ని గంటలు కూర్చోలేదు. మౌన ధ్యానంలో మామూలుగా నేను చేసేదే ధ్యానం 1 గంట 2 గంటలు, రోజుకు 3 గంటలు చేస్తాను, అంతకు మించి ఎక్కువ చేయను. ఇక్కడికి వచ్చాక మౌన ధ్యానంలోకి వచ్చాక 3 గంటలు చేసినా నాకు 1 గంటతో సమానంగానే అనిపించింది. అసలు నాకు తెలియలేదు సారై సారు గంట కొట్టే వరకు 3 గంటలు అయిపోయిందా అనేది కూడా నాకు తెలియలేదు. అంటే నేను అంత శక్తిని సంపాదించుకుంటున్నాను అనేది నేను ఇక్కడికి వచ్చాకే తెలుసుకున్నాను. అక్కడనే ధ్యానం చేస్తున్నప్పుడు నాకు వచ్చిన అనుభవం ఏంటంటే, కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు ఒక కంటికి గోల్డెన్ కలర్ కాంతి నిండుగా కనిపిస్తుంది, ఇంకొక కంటికి బ్లాక్ కలర్లో కనిపిస్తుంది, రెండు కళ్ళకి కనిపిస్తుంది. ఏంటి ఇలా కనిపిస్తుంది అనుకొని ఎరుకుతూనే ఉన్నాను. ఎరుకుతూ ఉన్న తర్వాత ఉన్నట్టుండి ఏవో అరుపులు శబ్దాలు వినిపిస్తున్నాయి. సరే దీన్ని గమనిద్దామని చెప్పి గమనించాను. ప్రభాకర్ అన్న పిల్లలు అందరున్నారు. అందులో నాకు కనిపించింది బుడ్డు, నవ్య, వీళ్ళిద్దరు మాత్రమే కనిపించారు. కానీ పిల్లలు ఉన్నారు అందరూ వరుసగా. ఎవరో ఒక ఆయన వచ్చి వాళ్ళ మీద అరుస్తున్నట్టు, ఇది మాది, మీరు ఇక్కడ ఉండకూడదు అన్నట్టు అరుస్తున్నట్టు నాకు అనిపించింది. నవ్య పాప చెప్తుంది, అంకుల్ ఇక్కడ గొడవ చేయొద్దండి, ఇది మాది, మీరు వెళ్ళిపోండి ఇక్కడ అనని చెప్తుంది. వాళ్ళు వినడం లేదు. ఉన్నట్టుండి ప్రభాకర్ అన్న ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ ఒక ప్రళయం మాదిరి వచ్చాడు. ఎవరక్కడా అని అన్నట్టు వచ్చి, ఎవరు మీరు, ఇది మాది, మా సంస్థానం, మా తర్వాత మా పిల్లలు, మా పిల్లల తర్వాత తదనంతర పిల్లలు అందరూ చూసుకుంటారు, ఇది ఒక మహాక్షేత్రంలాగా వెలుస్తుంది, ఇది ఎప్పటికీ ఆగదు, నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది అని గట్టిగా అరిచాడు.
ఆ అరుపుకి ఆయన ఏం మాట్లాడలేదు. మనం అక్కడ జేతవనం ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ రోడ్డు తలదించుకొని వెళ్ళిపోతున్నాడు. ఆయన ఆకారం కూడా నాకు కనిపిస్తుంది. ఆయన ఒక్క అరుపుకి, అన్న ఒక్క అరుపుకే వెళ్ళిపోయాడు. అలాంటి ఒక అనుభవం వచ్చింది. రమణ సదన్లో ధ్యానం చేస్తున్నప్పుడు అప్పుడు కూడా గోల్డెన్ కాంతి కనిపించింది, కానీ అంత నిండుగా కనిపించలేదు. ఏంటి గోల్డెన్ కాంతి తక్కువ కాంతితో కనిపిస్తుంది అనుకునే టైంలో చిన్నగా వెంకటేశ్వర స్వామి నామం కనిపించింది. వెంకటేశ్వర స్వామి నామం కనిపిస్తుంది అనుకొని కళ్ళు మూసుకొని చూస్తూ ఉన్నాను. ఉన్నట్టుండే వెంకటేశ్వర స్వామి నా వైపు నడుచుకొని వస్తున్నట్టు ఒక పెద్ద కిరీటం, వెండి కిరీటం తెచ్చి నా భుజం మీద పెట్టి నేను ఇలా పట్టుకుంటుంటే ఇప్పుడు చేతులు ఎలా వణుకుతున్నాయి అప్పుడు కూడా వణుకుతున్నాయి. నన్ను పట్టుకొని ఇవ్వకుండా ఈ వేళ్ళు ఇలా తీసుకొని ఒక చిన్న తాళం చెవి నా చేతిలో పెట్టి నేను ఇలా ఎలా ఇప్పుడు కూర్చోన్నానో అలాగే ధ్యానం చేసుకుంటుంటే అక్కడ కూర్చొని ఆయన కూడా ధ్యానం చేసుకుంటున్నట్టు నాకు రమణ సదన్లో అనిపించింది. సార్కి చెప్పాను నేను. సార్కి చెప్తే క్లాప్స్ కొట్టించారు. తర్వాత మల్లీశ్వరి మేడం ఇక్కడ ఉన్నదంతా వెంకటేశ్వర స్వామి కదా అని అన్నారు. అదేంటి రమణ మహర్షి అన్నప్పుడు అరుణాచలము, అరుణాచలంకి శివయ్య కదా అంటారు అని అంటే, అసలు స్వామిని మర్చిపోయావా, నిలువెత్తు నిదర్శనం శ్రీ వెంకటేశ్వర స్వామిని మర్చిపోయావా అని అన్నా. అవును కదా సుబ్బారావు సారు మనకి నిలువెత్తు నిదర్శనం శ్రీ వెంకటేశ్వర స్వామి కదా అని నేను మళ్ళీ అప్పుడు గుర్తు తెచ్చుకున్నాను. Thank you నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. Thank you, thank you so much.